వైసిపి నేత మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఖండించిన భూమా అఖిల. మహిళలు సమాజంలో ఎన్నో బాధలు కష్టాలు ఎదుర్కొని అన్ని రంగాల్లో ముఖ్యంగా రాజకీయాల్లో ముందుకొస్తున్నారు. వైసీపీ నాయకుల పద్ధతులే ఏంటో, వాళ్ళ ఆలోచన విధానాలు ఏంటో ప్రజలకు అర్థం కావట్లేదు. సొంత తల్లి చెల్లిపై సోషల్ మీడియాలో అడ్డదిడ్డంగా రాయిస్తున్న సంస్కృతి వైసీపీ నాయకులదే. ఇటువంటి సంస్కృతితో రాజకీయాల్లోకి రాబోయే తరాలకు ఏం నేర్పాలనుకుంటున్నారో చూడాలి. ప్రసన్నకుమార్ రెడ్డి మహిళల గురించి నీచంగా మాట్లాడి ఆ మాటలను కూడా వెనక్కి తీసుకోలేదంటే వైసీపీ నాయకులకు ఉన్న అహం అర్థం చేసుకోవచ్చు. ప్రసన్న చేసిన వ్యాఖ్యలను వైసీపీ నేతలు సమర్థించేలా మాట్లాడడం ఎంత దౌర్భాగ్యం. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేయడం నీచమైన పని అని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కుటుంబం ఎటువంటిదో రాష్ట్రం అంతటా తెలుసన్నారు. మీడియా వాళ్ళు కూడా ఇటువంటి తప్పుడు వ్యాఖ్యలను పబ్లిసిటీ చేయడం సరికాదన్నారు. ఏ పార్టీకి చెందిన వారైనా సరే మహిళల గురించి తప్పుగా మాట్లాడితే ఉపేక్షించే ప్రసక్తే లేదన్నారు. మహిళల గురించి తప్పుగా మాట్లాడే వారిపై తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి కఠిన శిక్షలు వేసేందుకు సిద్ధంగా ఉందన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీటు పెట్టి కొన్ని విషయాలు మాట్లాడాలని చెప్పి అనుకున్నాము. ఈరోజు రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మారుతున్నాయి అనేది అందరం కూడా గమనిస్తున్నాం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ రోజులలో మహిళలు అన్ని రంగాల్లో పోటా పోటా పడి ఒక గుర్తింపు తెచ్చుకోవాలంటే ఎంత కష్టపడాలా, ఎన్ని ఇబ్బందులు పడాలా, ఏ స్థాయి ఈ స్థాయికి ఒక స్థాయికి రావాలంటే లోపల ఎన్ని బాధలున్నా కష్టాలున్నా అన్నీ కూడా భరించి ఈరోజు అన్ని రంగాల్లో కాంపిటేటివ్ రంగాలు, ముఖ్యంగా రాజకీయాలు. రాజకీయాలు అనేది కంప్లీట్గా మేల్ డామినేటెడ్ ఒక ఫీల్డ్. అటువంటి రాజకీయాల్లో మహిళలు రావాలన్నా బయట సొసైటీ కావచ్చు, ఇంట్లో ఫ్యామిలీ కావచ్చు, అందరూ సపోర్ట్ చేస్తే కానీ మహిళలు బయటికి వచ్చి రాజకీయాలు చేయలేని పరిస్థితి. గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయ కుటుంబాలు వాళ్ళుగా వాళ్ళకి అవగాహన ఉంటుంది. మహిళలు రాజకీయాల్లోకి రావడం ఎంత ముఖ్యమనేది మనం అందరం కూడా ఒక ఇప్పటికే ఒక మైండ్ సెట్ అందరికీ ఏర్పడి ఉంటుంది. కానీ వైసీపీ నాయకులు ఇంకా ఏ కాలంలో ఉన్నారు, వైసీపీ నాయకులు పద్ధతులు ఏంటి, అసలు వాళ్ళ ఆలోచన విధానం ఏంటి అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి.
సొంత చెల్లెళ్ళు మీద సోషల్ మీడియాలో అడ్డదిడ్డంగా రాపిచ్చే సంస్కృతి ఎట్లా మొదలైంది? ఆ అసలు ఆ ఆలోచన ఎట్లా వస్తుంది? సొంత కుటుంబ సభ్యుల మీద మహిళల గురించి రాపించాల్సిన కర్మ ఏం పట్టింది అనేది గతంలో మేము అందరం కూడా అనుకున్నాం. కానీ మొత్తం వైసీపీలో ఉన్న వాళ్ళందరి మనస్తత్వము, వాళ్ళ ఆలోచన విధానాలు, మహిళల పట్ల వాళ్ళకున్న ఆలోచనలు చూస్తుంటే అసలు వైసీపీ నాయకులు రాజకీయాల్లో ఉండడము సొసైటీకే మంచిది కాదేమో అని అనిపిస్తుంది. వచ్చే తరాల వాళ్ళకి అసలుకే మంచిది కాదు. వీళ్ళందరికీ ఏం నేర్పిస్తున్నారు, ఏం చెప్తున్నారు అనేది కూడా ఎక్కడ కూడా అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న నెల్లూరులో మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, ఆయన మాట్లాడే తీరు చూస్తే మహిళలే కాదు, నాకు తెలిసి పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇది కరెక్ట్ కాదు అనే ఒక ఆలోచనలో ఉండినారు. మళ్ళీ ఆయన బయటికి వచ్చి నేను చెప్పిన దాని మీద నేను గట్టిగా నిలబడుతున్నాను, నేను నా మాటలు వెనక్కి తీసుకోలేదని చెప్పి మళ్ళీ ఆయన ప్రెస్తో మాట్లాడడం అనేది వైసీపీ నాయకులకున్న అహం బయటపడుతుంది. అంటే మహిళల గురించి మాట్లాడినా కూడా తప్పు తెలుసుకొని, లేదు పొరపాటున ఏదో కోపంలో అన్నాను అని చెప్పి హుందాతనంగా అందులో నుంచి బయటికి వచ్చేసింటే రాజకీయాల్లో హుందాతనం ఇంకా బతుకుందని అని అనుకోవచ్చు వైసీపీ నాయకులలో. కానీ బయటకు వచ్చి మళ్ళీ దాన్ని సమర్థించుకొని మిగతా వైసీపీ నాయకులందరూ కూడా దాని గురించి సమర్థించి మాట్లాడుతున్నారంటే నిజంగంటే వాళ్ళకి ఏమాత్రమైనా ఆ పార్టీలో ఏమైనా కామన్ సెన్స్, సంస్కృతి ఏదైనా మిగిలింటే ఈ పనులు చేసిండే వాళ్ళు కాదు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.